క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యమును ధ్యానించుటకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథ పఠనం, పరిశుద్ధ గ్రంథ ధ్యానం మన ఆత్మీయ జీవితానికి క్షేమాన్ని నిత్యము కలిగించేదిగా ఉన్నది. జెఫన్యా గ్రంథాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. జెఫన్యా గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది. ఆ కాలమున నేను దీపములను పట్టుకొని యెరూషలేమును పరిశోధింతును, మడ్డి మీద నిలిచిన ద్రాక్షారసము వంటివారై యెహోవా మేలైనను కీడైనను చేయువాడు కాడని మనస్సులో అనుకొను వారిని శిక్షింతును అని ఇక్కడ రాయబడింది. ఇక్కడ మనము చూడాల్సిన మాట, లేదా నేను ఈ దినము దృష్టి పెట్టాలనుకుంటున్నటువంటి మాట ఇది. యెహోవా మేలైనను కీడైనను చేయువాడు కాడని మనసులో అనుకునేటువంటి వారు. యెహోవా మేలైనా కీడైనా చెయ్యడు అని అనుకోవటంలో ఒక రకమైన నమ్మకం మనకు కనబడుతుంది. అదేంటంటే, దేవుడు మనిషిని పట్టించుకునేటువంటి వాడు కాదు, మనిషి యొక్క జీవితంతో దేవునికి అవసరం లేదు అనేది ఆ నమ్మకానికి పునాదిగా ఉంది, ఆ ఆలోచన విధానానికి మూలముగా ఉన్నది. అయితే ఒక విషయం మనం గమనించాలి. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి మనిషి ఏదో ఒక వ్యక్తితో, ఏదో ఒక అంశంతో సంబంధం కలిగి ఉంటాడు. We are social beings. మనము సామాజిక అవసరతలు కలిగినటువంటి వారం. ఒంటరిగా జీవించడం అనేది కొంతమంది చేయగలుగుతారేమో, కానీ ఇంకొక వ్యక్తితో మాట్లాడకుండా, ఒక వ్యక్తితో సంబంధాన్ని ఏర్పరచుకోకుండా జీవించటం అసాధ్యం, దాదాపుగా అసాధ్యం. ఎవరో ఒకరితోటి మనము సంబంధాన్ని కలిగి ఉండే వారంగా ఉంటాం. కొన్ని సందర్భాల్లో తోటి మనిషితో సంబంధాన్ని కలిగి ఉండటానికి ఇష్టపడని కొంతమంది వారి సంబంధాన్ని జంతువులతోనో పక్షులతోనో లేదా ఇతరమైన వాటితోనో కలిగి ఉండేటువంటి వారుగా ఉంటారు. సంబంధం అయితే కావాలి, ఏదో ఒక రకమైన రీతిలో ఎవరో ఒకరితో సంబంధాన్ని ఏర్పరచుకోవటం, సంబంధం కలిగి ఉండటం అనివార్యం. అయితే మనము కలిగి ఉండే సంబంధ బాంధవ్యాల్లో, ఈ లోకంలో మనము కలిగి ఉండే సంబంధ బాంధవ్యాలన్నిటిలో ప్రాముఖ్యమైనది లేదా ఉన్న బంధాలన్నిటిలో చాలా గొప్పది ఏంటంటే దేవునితో మనకు ఉండేటువంటి సంబంధం. దేవునితో మనకు ఉండేటువంటి రిలేషన్ అనేది చాలా గొప్పది, అన్నిటికంటే చాలా శ్రేష్టమైంది, విలువైంది.
దీన్ని ఎవరు గ్రహించగలుగుతారు, ఎవరు దీని గురించి చెప్పగలరంటే దేవునితో ఒక సహవాసం కలిగి ఉండి దీన్ని అనుభవించినటువంటి వారు మాత్రమే దీని గురించి మాట్లాడగలిగేటువంటి వారుగా, దీనిలో ఉన్నటువంటి మాధుర్యాన్ని తెలుసుకోగలిగినటువంటి వారుగా ఉంటారు. ఆయనతో సంబంధం మనం కలిగి ఉండటం ద్వారా, దేవునితో సహవాసాన్ని మనము కలిగి ఉండటం ద్వారా మనము సమాధానాన్ని అనుభవించేటువంటి వారంగా ఉంటాం, శాంతిని అనుభవించేటువంటి వారంగా ఉంటాం, ఆనందాన్ని అనుభవించే వారంగా ఉంటాం. ఆయనతో మనకుండే సంబంధంలో కలిగే సమాధానము, శాంతి, ఆనందము అనేవి వివరింపశక్యము కానివి అని చెప్పాలి. దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు ఎవరైతే తనతో సంబంధంలో ఉంటారో, ఎవరైతే తనను ప్రేమించేవారుగా ఉంటారో, తనతో స్నేహం చేసేటువంటి వారుగా ఉంటారో వారికి దేవుడు శాంతిని, సమాధానాన్ని ఆయన అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటాడు. వారికి అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి దేవుడు అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటాడు. అయితే కొంతమందికి దేవునితో ఉండేటువంటి ఈ సంబంధము అర్థం కాదు. దేవునితో ఉండేటువంటి ఈ సంబంధాన్ని అర్థం చేసుకోలేని చాలామంది దేవుడు ఉన్నాడు అనే సత్యాన్ని కూడా నమ్మకుండా దేవుడు లేడని భావిస్తూ, ఒకవేళ ఉన్నా కానీ ఆయన మన యొక్క జీవితాల్లో జరిగే ఏ సంఘటన కూడా గమనించడం లేదు, పట్టించుకోవటం లేదు, జోక్యం చేసుకోవట్లేదు, ఆయనకు అసలు ఏమీ తెలియదు అని అనుకుంటూ ఉంటారు, వాదిస్తూ ఉంటారు. పౌలు భక్తుడి యొక్క పరిభాషలో చెప్పాలంటే వారి వాదాల్లో వ్యర్థంగా గడిపేస్తూ ఉంటారు. సరిగ్గా అలాంటి వారితోనే ప్రవక్త అయిన జెఫన్యా మాట్లాడుతున్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే సరిగ్గా అలాంటి వ్యక్తులతో ప్రవక్త అయిన జెఫన్యా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు అని చెప్పాలి. యెహోవా మేలు గాని కీడు గాని విచారించడు అని అనుకునేటువంటి వారిని శిక్షిస్తాను అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవుడు గ్రహించాల్సిన సత్యం ఏంటంటే, దేవుడే గనక లేకపోతే మనము లేము. అపోస్తులైన పౌలు ఏథెన్స్ అనే ప్రాంతంలో ప్రసంగించినప్పుడు అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో ఈ మాటలు చెప్పాడు. మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము అని ఆయన అన్నాడు. దేవునిలో మనం బ్రతుకుతున్నాం, దేవుని ద్వారానే చలనం కలిగి ఉన్నాం, దేవుని ద్వారానే మనము ఉనికి కలిగి ఉన్నాం. మన కదలికకు, మన ఉనికికి, మన యొక్క సృష్టికి మూలము దేవుడే. దేవుడు లేకపోతే ఈ సృష్టి లేదు, దేవుడు లేకపోతే మనం లేం. అంతేకాకుండా దేవుడు మనల్ని సృజించి వదిలిపెట్టలేదు. చాలామంది ఇలా అనుకుంటారు, ఒక వాచ్ మేకర్ లాగా వాచ్ని తయారు చేసి కంపెనీలు ఏ విధంగా మార్కెట్లోకి దాన్ని రిలీజ్ చేస్తాయో, దేవుడు కూడా ఈ సృష్టిని ఆయన కలిగించి వదిలేశాడు. దాని పాటికి అది రన్ అవుతూ ఉంది, కొనసాగుతూ ఉంది. ఒక కాలము దేవుడు దీనికి ఏర్పరిచాడు. వాచ్లో కానీ బ్యాటరీ టైం అయిపోయినప్పుడు, పవర్ అయిపోయినప్పుడు ఆ వాచ్ పనిచేయడం ఎలా మానేస్తుందో అదే రీతిగా దేవుడు కూడా ఈ సృష్టికి ఒక సమయం ఏర్పాటు చేశాడు. అప్పుడు వరకు ఇది తిరిగి ఆ తర్వాత పని చేయడం మానుకుంటుంది అని కొంతమంది భావించేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. కానీ గ్రహించాల్సిన సత్యం ఏంటంటే, మన జీవితాల పట్ల దేవుడు శ్రద్ధ తీసుకునేటువంటి వాడై ఉన్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే, దేవుడే గనక మన జీవితాలను పట్టించుకోకపోతే, మన జీవితాల పట్ల దేవుడు శ్రద్ధ తీసుకొనకపోతే మనం ఈ లోకములో మనుగడ కలిగి ఉండటము, మన జీవితాన్ని కొనసాగించడము అసాధ్యం. ఇంకా చెప్పాలంటే అసలు మనం ఈ లోకంలో జన్మించామంటేనే దేవుడు మనలను ప్రేమించడాన్ని బట్టి మనము జన్మించాం. మనము జీవించి ఉండాలంటే దేవుడు కావాలి, కానీ దేవుడు ఉండాలంటే దేవునికి మనం అవసరం లేదు. దేవుడు మనలను సృష్టించడానికి వెనక ఉన్న కారణం ఆలోచిస్తే, ఆయన మనతో ప్రేమపూర్వకమైన సంబంధం కలిగి ఉండాలని మనల్ని సృష్టించాడు తప్పితే మనకు మనం ఆయనకు ఉపయోగపడతామనో లేకపోతే మనం లేకపోతే ఆయనకేదో లోటు జరిగిద్దనో కాదు. దేవుడు మనతో సహవాసాన్ని కలిగి ఉండటానికి, ఆయనకు ప్రతినిధులుగా మనము ఈ లోకంలో ఉండటానికి దేవుడు మనల్ని సృష్టించాడు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. దేవుడు మనల్ని సృష్టించడం ద్వారానే తన ప్రేమను మొదటిగా ఆయన వ్యక్తపరిచాడు, వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క సృష్టి మొత్తం చేసిన తర్వాత ఆఖరిలో సృష్టికి కిరీటంగా దేవుడు మానవుణ్ణి భూమి మీదకి తీసుకొచ్చాడు. దేవుడు మానవుణ్ణి భూమి మీదకి తీసుకొచ్చి తీసుకురావటానికి ముందు ఆయన ఇలా అనుకున్నాడు, మన స్వరూపంలో మన పోలికలో నరులను చేద్దాం. ఈ లోకంలో ఏ ఒక్కరితోనూ దేవుడు తన స్వరూపాన్ని పోలికను పంచుకోలేదు. జంతువుకి పక్షికి దేవుని యొక్క స్వరూపం లేదు. కేవలం మనిషికి మాత్రమే దేవుడు తన స్వరూపాన్ని ఇచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది మనం గ్రహించాలి. సో దేవుని యొక్క ప్రేమ మన పట్ల ఎంత అపారమైందో అర్థం చేసుకోండి. మనలను సృజించటంలో ఆ ప్రేమ కనపడుతుంది. మనము సృజించబడ్డానికంటే ముందుగానే తన అపారమైనటువంటి జ్ఞానాన్ని ఆయన కనబరుస్తూ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి మనుష్యునికి అవసరమైనటువంటి ప్రతిదాన్ని చక్కగా అమర్చి మన చేతిలోకి దాన్ని ఇచ్చాడు. ఈ రోజుకి కూడా మన వల్ల కానివి ఎన్నో, మనకు మనము సిద్ధపరుచుకోలేనివి ఎన్నో, మనకు అవసరమైన వాటన్నిటినీ దేవుడు మనము అడగకుండానే మనకిస్తూ ఉన్నాడు. అడగకుంటే అడగకపోతే అమ్మైనా పెట్టదు అనే ఒక సామెత చెప్తూ ఉంటాం, కానీ మనం అడగకుండా దేవుడు మనకు ఎన్ని ఇస్తున్నాడో ఆలోచన చేయండి. యెహోవా మేలైనా కీడైనా విచారించడు అని చాలామంది వారి మనసులో అనుకుంటున్నప్పటికీ, నా గురించి వాళ్ళు అలా అనుకుంటున్నారు, వారికి నేనెందుకు మేలు చేయాలి అనే మనస్సు దేవుడు కలిగి లేడు.
వారు దేవుని గురించి ఎలా అనుకుంటున్నా, దేవుని గురించి ఏ ఉద్దేశాన్ని వారు కలిగి ఉన్నా దేవుడు మాత్రము వారికి మేలు చేయటము మానుకోవట్లేదు. మనకు మేలు చేయటం మానుకోవట్లేదు. మనము దేవుణ్ణి ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే అసలు దేవుడు మనలను ప్రేమించినంతగా ఈ లోకంలో ప్రేమించగలిగిన వారు ఏ ఒక్కరూ లేరు. దేవుడు మనలను అర్థం చేసుకున్నంతగా మన తండ్రి మనల్ని అర్థం చేసుకోలేడు, మన భార్య మనల్ని అర్థం చేసుకోలేదు, భర్త మనల్ని అర్థం చేసుకోలేరు, పిల్లలు మనల్ని అర్థం చేసుకోలేరు, బంధువులు తోబుట్టువులు ఏ ఒక్కరూ మనల్ని అర్థం చేసుకోలేరు. దేవుని ప్రేమ మన కుటుంబంలో నిజంగా దొరకదు. రక్షింపబడిన ఆత్మీయంగా ఎదుగుతున్నటువంటి క్రీస్తు ప్రేమను అభ్యాసం చేయటానికి ప్రయత్నించే వారిలో దేవుని ప్రేమకు సంబంధించిన కొన్ని లక్షణాలు కనబడతాయేమో కానీ అది కూడా అభ్యాసపు దశలోనే, శిక్షణ దశలోనే కొన్ని లక్షణాలు కనబడతాయేమో కానీ నిజానికి దైవ ప్రేమ యొక్క గొప్పతనము, దైవ ప్రేమ యొక్క లక్షణాలు దేవుని కంటే మన జీవితంలో ఎక్కడ కూడా మనము చూడలేం. మనల్ని ప్రేమించేటువంటి వారు మన జీవితంలో కొన్ని విషయాలను జ్ఞాపకం ఉంచుకుంటారు. మన పుట్టినరోజులు జ్ఞాపకం ఉంచుకోవచ్చు, లేదా మనకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను జ్ఞాపకం ఉంచుకోవచ్చు, లేదా వారు మన జీవితంలో కొన్ని అంశాలను చాలా ప్రాముఖ్యమైనవిగా ఎంచుతారు, చాలా ఇంపార్టెంట్ అని వారు ఎంచి దానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చేటువంటి వారుగా ఉంటారు. అంటే ఈ మాట జాగ్రత్తగా గమనించండి. కొన్ని విషయాలను వారు జ్ఞాపకం ఉంచుకుంటారు, కొన్నిటిని ప్రాముఖ్యమైనవిగా ఎంచుతారు. అంటే వారు పట్టించుకోలేనివి, వారు గ్రహించనివి ఎన్నో మన యొక్క హృదయములో మనం కలిగి ఉంటాం. వారికి తెలియనివి ఎన్నో మనం కలిగి ఉంటాం. మనకు మనలను అమితంగా ప్రేమించే చాలామంది కూడా మన హృదయ అంతరంగంలో ఉన్నటువంటి స్థితి, హృదయ అంతరంగంలో మనము కలిగి ఉన్నటువంటి వేదన గుర్తించలేని వారుగా, ఎరుగని వారుగా ఉంటారు. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు, మనను సృజించిన సృష్టికర్త అయిన దేవుడు ఎలాంటి వాడో తెలుసా? మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన పైన ఆయన జ్ఞానం కలిగిన వాడుగా ఉన్నాడు. Every incident, every aspect of our life, మన జీవితానికి సంబంధించిన ప్రతి అంశం మీద దేవుడు అవగాహన కలిగిన వాడుగా ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే ప్రతి చిన్న అవసరతను ఆయన పరిగణలోకి తీసుకొని మనము అడగకముందే చాలా సందర్భాల్లో దానిని తీర్చేవాడుగా ఉన్నాడు. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. అయితే మనమే ఆయన గురించి చాలా సందర్భాల్లో ఆయన మేలు కానీ కీడు కానీ చెయ్యడు, ఆయన అసలు నన్ను పట్టించుకోడు, ఆయనకు అంత టైం ఎక్కడుందండి, నా కోసం తీరిగ్గా ఆయన కూర్చున్నాడా, నా ప్రార్థన వినటానికి ఆయనకి సమయం ఉందా, నేను ఏ మంచి చేస్తున్నానో ఏ చెడు చేస్తున్నానో చూడడానికి ఆయనకి తీరికుందా అని అనుకుంటూ ఉంటారేమో.
ఇదంతా దేవుణ్ణి ఇలా మనం మాట్లాడుతున్నప్పుడు, ఇలా మనం ఆలోచిస్తున్నప్పుడు దేవుణ్ణి మనం అపార్థం చేసుకుంటున్నాం అనే సంగతి మనం గ్రహించాలి. దేవుడు మనల్ని పట్టించుకోవట్లేదు, దేవుడు మేలు కానీ కీడు కానీ విచారించట్లేదు అని ఒక వ్యక్తి అనుకున్నప్పుడు, ఒక వ్యక్తి తన మనస్సులో అలా భావించినప్పుడు వాస్తవానికి రెండు పర్యవసానాలు లేదా రెండు విధానాల ప్రవర్తనలు అక్కడ కనబడతాయి. ఒకటేంటంటే కృంగిపోయి దేవుడు నన్ను చూడట్లేదు, నా పరిస్థితి ఆయనకు తెలియదు అని చెప్పి భావించి ఇంకా నాకు దిక్కెవరూ లేరన్నట్టుగా దిగులు పడుతూ, కుమిలిపోతూ, బాధపడుతూ జీవితాన్ని కొనసాగించటం, ఇది ఒక విధానం. రెండో విధానం ఏంటంటే దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవునికి నా మీద అంత శ్రద్ధ లేదు, దేవునికి నేను చేసేటువంటి మంచి కానీ చెడు కానీ తెలియదు, అసలు దేవుడు నేనేం చేశానో చూడట్లేదు అని అనుకునేటువంటి వారు విచ్చలవిడి జీవితాన్ని కలిగి వారి యొక్క జీవితాన్ని కొనసాగించటము మనము చూడొచ్చు. ఇది రెండవ ప్రవర్తన. ఒకవేళ మొదటిది కూడా మనలను దేవుని ప్రేమ నుండి దూరం చేస్తుంది. అంటే దేవుణ్ణి ప్రేమించే విధానం నుండి, దేవునితో మనకుండే సంబంధం నుండి మనలను దూరం చేస్తుంది. రెండవది కూడా మనలను మరింతగా దేవుని తీర్పు కొరకు సిద్ధపరుస్తుంది. ఎందుకంటే దేవుణ్ణి అపార్థం చేసుకుని విచ్చలవిడి జీవితానికి మనము తావిచ్చే వారంగా మారిపోయినప్పుడు దాన్ని బట్టి దేవుడు దేవుని యొక్క కోపానికి మనము గురయ్యేటువంటి వారంగా ఉంటాం. ఆయన మన మేలును కీడును విచారించే దేవుడై ఉన్నాడు. నయోమి, రూతు అనే ఇద్దరు అత్తా కోడళ్ళు ఉన్నారు బైబిల్లో. నయోమి అంటది రూతుతోటి, నేను నీ కొరకు మేలును విచారించవలసిన దానను. నిజమే, ప్రతి తండ్రి ప్రతి తల్లి తన పిల్లల కొరకు మేలును విచారించాలి. అంటే వాళ్ళకి ఏం కావాలో ఎరిగి వారికి వాటిని సమకూర్చడానికి ప్రయాసపడాలి, చేయాలి. అయితే ఈ లోకంలో మన మేలును మన కీడును మంచి చెడ్డలను విచారించి తెలుసుకోగలిగినటువంటి ఏ వ్యక్తి కంటే కూడా దేవుడు మన మేలును కీడును విచారించేవాడై ఉన్నాడు. ఆయన మనకు నిత్యము మేలు చేయటానికి ఉద్దేశించేటువంటి వాడై ఉన్నాడు. యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు తెలియపరిచిన జ్ఞాప మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, రాబో కాలములో నేను నీ కొరకు ఉద్దేశించినటువంటి సంగతులు నీకు మేలు కలుగునట్లుగా, అవి మంచి విషయాలే, హానికరమైన విషయాలు కాదు. నువ్వు నిరీక్షణ కలిగి ఉండటానికి ఈ మాటలు నేను నీకు తెలియపరుస్తున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నిత్యము మేలు చేయాలన్న ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉన్నాడు. నిత్యము మన విషయంలో మేలు చేయాలనే ఆలోచన ఆయనకున్నది. మనకున్నటువంటి సమస్యలు, మనకున్నటువంటి అనారోగ్యము, మనకున్నటువంటి ఏ ఇతరమైన ఇబ్బంది అయినా తనదైన శైలిలో ఆయన తొలగించటానికి ఆలోచన కలిగిన వాడుగా ఉన్నాడు, సమర్థుడై ఉన్నాడు. ఈ మాటలు వింటుండగా ఒకసారి ఈ విషయాన్ని ఆలోచన చేయి.
ఆయన కంటే ఎక్కువగా నిన్ను పట్టించుకునేటువంటి వారు, ఆయన కంటే ఎక్కువగా నీకు సహాయం చేయగలిగినటువంటి వారు, ఆయన కంటే ఎక్కువగా నీ విషయంలో శ్రద్ధ కలిగినటువంటి వారు ఈ లోకంలో ఇంకెవరైనా ఉన్నారేమో ఒకసారి ఆలోచించేయి. లేరని నీకు అనిపిస్తూ ఉంటే ఈ దినం ఈ మాటలు విన్న తర్వాత కృతజ్ఞతతో నిండిన హృదయం కలిగిన వ్యక్తివై దేవుని మహింపరుస్తూ, ప్రభువా, ఇంతకాలము నువ్వు మేలైనా కీడైనా విచారించే దేవుడవు కాదని నేను నీ గురించి వేరే రకంగా అనుకున్నాను, నన్ను క్షమించు. ఇది మొదలుకొని నా జీవితంలో మీరు పట్టించుకుంటూ కొనసాగుతున్న విధానాన్ని బట్టి నేను నిన్ను స్తుతిస్తున్నాను, మీ మాట ప్రకారంగా జీవిస్తానని ప్రభువుతో ఈ దినము నుండి ఒక సంబంధం కలిగి ఉండటానికి సిద్ధపడదాం. అంతేకాకుండా ఒకవేళ దేవుడు మేలైనా కీడైనా విచారించడు అని అనుకొని విచ్చలవిడి జీవితానికి మనము తావిచ్చిన వారంగా గతంలో ఉండుంటే ఈరోజు ఆ విషయాన్ని బట్టి మనము దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి సత్యం తెలుసుకుని దేవుని తీర్పు కొరకు సిద్ధపడక క్షమాపణ పొందుకుంటకై ప్రయాసపడదాం, శిక్షను తప్పించుకుందాం. పాపం చేయని వాడెవడూ లేడు. అంతేకాకుండా దేవుని విషయంలో అపార్థాలు చేసుకొని దేవునికి దూరం అయిపోయినటువంటి వ్యక్తులు కూడా ఎంతోమంది. అలాంటి వారందరి కొరకు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. వారిని నేను శిక్షిస్తానని దేవుడు చెప్తున్నాడు, కానీ ఆ శిక్ష నుండి తప్పించడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ సత్యాన్ని మనం గ్రహించి యేసుక్రీస్తు వారిని మన హృదయంలోనికి చేర్చుకుని యేసుక్రీస్తు వారి ద్వారా మనకు సిద్ధపరచబడిన క్షమాపణను మనం పొందుకొని ఆ రీతిగా ముందుకు కొనసాగుటకు, ఆ తీర్పును తప్పించుకోవటానికి ఇది మొదలుకొని దేవుని యొక్క విచారణ గురించి అవగాహన కలిగినటువంటి వారమై ప్రభు మార్గంలో కొనసాగటానికి తీర్మానం చేసుకుందాం. జీవము కలిగిన తండ్రి, ఈ లోకంలో ఏ ఒక్కరి కంటేనో ఎక్కువగా మమ్మలను ప్రేమిస్తున్నవాడా, నీ ప్రేమను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం, నీ గొప్ప కార్యములను బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. దేవా, మా జీవితాల్లో కొన్ని సందర్భాల్లో కఠినమైన పరిస్థితులు అనుభవిస్తున్నప్పుడు మేలుగాని కీడుగాని నువ్వు చేయవని అనుకుంటూ నిన్ను అపార్థం చేసుకున్న వారంగా మేము మాలో కొంతమంది ఉన్నాం. అంతేకాదు ప్రభువా, కొన్ని సందర్భాల్లో పాపమును ప్రేమిస్తూ పాపపు జీవితాన్ని జీవిస్తూ దేవుడు లేడు, అసలు ఆయన చూడట్లేదు, ఈ లోకాన్ని సృష్టించి వదిలేశాడు, కానీ ఆయనకి మన జీవితంతో ఏమాత్రం సంబంధం లేదని భావిస్తూ విచ్చలవిడి జీవితాన్ని జీవించినటువంటి వారంగా కూడా మేమున్నాం. ఈ దినం ఈ మాటలు విన్న మా అందరిలో ఎవరైనా ఇలాంటి ఆలోచనలు కలిగి మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ జీవించిన జీవిత విధానాన్ని ఈ దినం ఈ వాక్యం ద్వారా అర్థం చేసుకుని మరలా మీ వైపు తిరిగి ఇక ఆ విధమైన నడవడిక కలిగి కొనసాగక మీకున్నటువంటి విచారణ విధానాన్ని, మా జీవితం పట్ల మీకున్న శ్రద్ధను గ్రహించి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా జీవితాన్ని సరిదిద్దుకొని కొనసాగునట్లు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ మాటల ద్వారా ప్రతి వ్యక్తి యొక్క హృదయాన్ని మీరు ఇంకను దర్శించి దేవా, వారు నీతో ఒక చక్కని సంబంధాన్ని కలిగి ఉండి మీతో ఉండే సంబంధంలో ఉన్న మాధుర్యాన్ని రుచి చూచి తెలుసుకొని అనేక మందికి ప్రకటించేవారుగా ఉండటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.